మాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలేమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే నీ పద్మావతిని గురించి వర్ణించి చెప్తున్నాడు. ఆ అమ్మాయి చాలా బాగుంటుందమ్మా, ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతానని తల్లికి వర్ణించి చెప్తున్నాడు అనమాట పద్మావతిని గురించి.
తనయుని చూచి తల్లి వకుళ
మాట్లాడడం చెబుతున్నాడు తల్లితో నారాయణపురం వెళ్ళి. తల్లి అంటుంది, అమ్మో రాజులతోట బియ్యమందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిపుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నారమ్మా. అమ్మ ఎవరన్నా పెళ్లి కావాల్సిన పిల్లలు కానీ, ఆడపిల్లలు ఉద్యోగాలు కావాల్సిన పిల్లలు కానీ ఎవరన్నా ఉంటే ఇద్దరినో ముగ్గురునో రమ్మనండి. రావణాసురుడు సీతాదేవి చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడమ్మ సీతామాతకి. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని నాకు అందించలేదేమిటని కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా అని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ కోరిక తీరుస్తానికే వచ్చానమ్మా. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకొని మళ్ళా తను మళ్ళా ఎరుకలసాని వేషం వేసుకొని మీ పద్మావతిని మరలా మరలా చూడాలని, మిమ్మల్ని పద్ పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకలసాని వేషం వేసుకొని వస్తున్నాడు. శ్రీనివాసుడు ఎరుకలసాని వేషము దాల్చుట.
వకుళమాతను సాగానంపి తన మనసును సంకల్పము చేసి
చెబుతాను ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతాను, జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
అమ్మా చక్కగా చెబుతావా తల్లి?
పలుకు మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు,
రామకృష్ణాపురములో గల శ్రీ రాజరాజేశ్వరి మాత పలుకు.
రాజరాజేశ్వరి పలుకు పలుకు
పలుకోయమ్మ పలుకు.
కోకెంత చక్కనే నారా పయరు కథకు కోకకు కోచెంగులు కొని పోసినారు. రవికెంత చక్కనే నారా పయరు కథకు రవికకు రత్నాలు స్థాపించినారు. కొక్కెంత చక్కనే నారా పయరు కథకు కొప్పకు కోచెంగులు కొని పోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే తెప్పించి తుంగమల్లా చీర.